వీరబ్రహ్మం గారు లాస్ట్కి ఏమంటాడు ప్రతి శ్లోకంలో? కాళికాంబ హంస, కాళికాంబ అంటాడు. హంస అంటే శ్వాస, మీ లోపల ఉన్న ఊపిరి గాలి. అది ఉంటే మనం ఉన్నాం, లేకపోతే ఇంట్లోకి వెళ్ళి తీసుకొని బయట వాడేస్తారు. అలాంటి శ్వాస గురించి చక్కగా ఎన్నో అద్భుతాలు వివరించింది. ఇక్కడ ఏం చెప్తున్నాడు మరి ఒక శ్లోకం అంటే, వ్రతములు పూజలు. ఆయన అసలు వ్రతాలు చేయమని చెప్పలే, పూజలు చేయమని చెప్పలే, చెక్క భజనలు అయితే అసలే చేయొద్దని చెప్పిండు. ఏం చెప్పిండు మరి అంటే, చక్కగా వ్రతాలు పూజలు తీర్థయాత్రలు చేసి అబ్బో నేను మస్తు చేస్తున్నా అనుకుంటారు అంటున్నాడు ఇక్కడ. వింటున్నారా? అనుకుంటారా లేదా మరి? ఒక ఆమె మా ఆదిలాబాద్లో ఒక ఆమె ఉంటుంది, ఆమె ధ్యానం చేస్తుంది. వినండి, ఆమె ధ్యానం చేస్తే వాళ్ళ ఆడబిడ్డ తీర్థయాత్రలు మొత్తం తిరిగి వచ్చిందట. ఎన్నుంటాన్ని ఆమె ఎట్లా అహంకారంతో చెప్తాదంటే, మీరు ఏడికన్నా పోవాలంటే చాలు నాకు ఎప్పుడు అంటది, అక్కడ ఏమేమి చూసినా అన్నా నాకు అన్నీ తెలుసు, నేను అన్నీ చెప్తా. మళ్ళా నోరిప్పితే మొత్తం అజ్ఞానం, జ్ఞానం ఏం లేదు. మరి తీర్థయాత్రలు తిరిగినప్పుడు కొంచెమన్నా అది అంట పెట్టుకోవాలి కదా. అదే చెప్తున్నాడు ఇక్కడ ఆయన, అవి తిరిగితే నీకేం రావు అన్నాడు. దాని ఎగ్జాంపుల్ కృష్ణుడు కూడా ఇచ్చిండు, తెలుసా మీకు? అందరికీ తెలియదు. ఒకసారి యుద్ధం అంతా అయిపోయిందమ్మా, ధ్యానంలోకి వెళ్ళలేవు. యుద్ధం అంతా అయిపోయిన తర్వాత అర్జునుడు ధర్మరాజు అప్పటికి ఇంకా అలా పూర్తి జ్ఞానం రాలే. వాళ్ళు ఏం చేస్తారు, బావా రాజ్యం మనది అయిపోయింది కదా, ఒకసారి తీర్థయాత్రలు తిరిగద్దాము అంటారు. నువ్వు రా బావా మాతోనే అంటాడు కృష్ణుణ్ణి. అప్పుడు కృష్ణుడు ఏమంటాడంటే, నాకు బోలెడని పనులున్నాయి అని ఒక సోరకాయని, సోరకాయ చేదు ఉంటుంది మంచిగా ఉంటుంది, అవునా కదా? ఆ సోరకాయని ఇచ్చిండు. ఇక మీరు ఎక్కడ మునిగితే ఇది బావ అనుకోండి, ఈ సోరకాయని మీ బావ అనుకోని దీన్ని ముంచండి, మీరు ఏడ మునిగితే ఏ తీర్థయాత్రలో మునుగుతారో దాన్ని అడ ముంచండి.
మీ బావ అనుకోండి అని ఆ సోరకాయనిచ్చి పంపించింది. మొత్తం తీర్థయాత్రలన్నీ ఐదుగురు ద్రౌపదితో పాటు మొత్తం మంది తిరిగి ఆ సోరకాయని ముంచుకుంటా ముంచుకుంటా వచ్చింది. వచ్చేసిండు. తీర్థయాత్రలన్నీ అయిపోయినాయి. ఇక మనం ఎప్పుడన్నా అని పూర్వం తీర్థయాత్రలు తిరిగేస్తే తిరుపతి వేస్తే అన్నదానం చేసేవాళ్ళు పూర్వం. అది మళ్ళీ రాను రాను మన కలియుగంలో మరుగున పడిపోయింది. తిరుపతి పోయేస్తే అబ్బో తిరుపతి పోయొచ్చిందట అని కాళ్ళు మొక్కుతుంటుంది. అంత విలువ ఉండే అప్పుడు తిరుపతి. ప్రతి ఒక్కరు పోతున్నాడు కాబట్టి ఇప్పుడు కాళ్ళు మొక్కుడట, కనీసం వచ్చినది కూడా మనం ఇది చేస్తలేదు. అంటే తిరుపతి పోతున్నాడంటే వాళ్ళ దగ్గరికి పోయి హుండీలోకి పైసలు వెయ్యు అని కాళ్ళు మొక్కి ఇచ్చేస్తుంటుంది. అప్పుడు అన్నదానం చేయాలని చెప్పి వంటలు చేస్తూ ఉంటే బావ మరి సోరకాయ ఏం చేయమంటావు అని అడిగింది. ఆ సోరకాయని పప్పులో పోసేయండి అని చెప్పింది. సరే అని చెప్పి ఆ సోరకాయని తీసి పప్పుచారులో పోసి పప్పులో వేసింది. వంటలన్నీ అయినాయి, అందరినీ పిలిచిండ్లు, భోజనం పెడుతుంది. భోజనం పెడితే పప్పు బుక్క నోట్లో పెట్టే లోపల చేదైపోయింది. తింటున్నారు, పప్పు అంతా చేదు చేదు అయిపోయింది. అందరు భోజనాలు వదిలిపెట్టేసిండు. అప్పుడు కృష్ణుని పిలిచిండు మళ్ళీ, అయ్యో బావా వంటలన్నీ గిట్ల అయిపోయినాయి ఏంది అంటే, ఆ సొరకాయ వేయడం వల్ల ఇట్లా చేదైనట్టుంది అని అనంగానే, అవునా? అప్పుడు కృష్ణుడు చెప్తాడు, అంటే ఈ సొరకాయ మీరు ఎక్కడంటే అక్కడ మునిగితే ముంచలేదా అని అడుగుతాడు. ముంచినాం బావా అంటాడు. మరి చేదు ఎందుకు పోలేదు? గంగలో ముంచింలేదు, ముంచినప్పుడు చేదు పోలే కదా. అంటే బావ నువ్వు చేదున్న సొరకాయ ఇచ్చినావా? అవు మరి చేదున్న సొరకాయ ఇచ్చినా నువ్వు వేరే తీర్థయాత్రలు మునిగితే ఆడ చేదు పోతుందని కదా నేను ఇచ్చిన, నువ్వు వేరే మునిగితే ఆడ ముంచినాం కానీ దాని గుణం పోలే, దాని చేదు గుణం పోలే. అక్కడ అర్థమయ్యేలాగా, వాళ్ళకు అర్థమయ్యేలాగా నువ్వు ఎక్కడ తీర్థయాత్రలు తిరిగినా నీ గుణం మారది అని ఆ పాండవులకి చెప్పడానికి ఆ చేదు సొరకాయ ఇచ్చింది. ఇక్కడ వీరబ్రహ్మం గారు అదే చెప్తున్నాడు, నువ్వు తిరగాల్సింది బయట కాదు లోపల అంటున్నాడు. తిరుపతి కూడా నీ లోపలనే ఉంది, షిరిడి నీ లోపలనే ఉంది. బయట ప్రపంచంలో ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో మరి ఇవి నువ్వు చెప్పినవా నేను చెప్పినా పత్రిజీ చెప్పిండు, వీర బ్రహ్మం గారు చెప్పిండు, ఒక కృష్ణుడు చెప్పిండు, ఒక రాముడు చెప్పిండు. మరి వాళ్ళ ఫోటోలేమో పెట్టుకొని పూజలు చేస్తాం, వాళ్ళు చెప్పిందేమో నమ్మం. మనకేం తెలివి ఉన్నట్ట?
అలా ఫోటోలు పెడతాం, నీకేమత్తదో. కానీ వాళ్ళు చెప్పింది మాత్రం ఇక్కడ ఒక లచ్చి కూర్చొని చెప్తే అస్సలు నమ్మం, అది అసలు పట్టుకోము. వాళ్ళు ఏం చెప్తున్నారు మరి? కృష్ణుడు సాక్షాత్తు పాండవులకు చెప్పిండు, నువ్వెన్ని తీర్థయాత్రలు తిరిగినా నీ గుణం మారదు, నీకు అహంకారమే వస్తుంది. నేను ఆడికి పోయినా నువ్వు పోలే అంటాం, అవునా కాదా చెప్పండి? ఓ నేను గన్ని తిరిగి వచ్చిన, నువ్వేం పోలే అంటాం. దీన్ని ఏమంటారు? అహం అంటాం. అలా ఇక్కడ ఈయన కూడా అదే చెప్తున్నాడు, నువ్వు వ్రతాలు చేసినా పూజలు చేసినా ఆ కృష్ణుడు ఏం చెప్పిండో వీర బ్రహ్మం గారు అదే చెప్తున్నాడు. నువ్వెన్ని తీర్థ తిరిగినా, నువ్వు ప్రయాగలో మునిగినా, నువ్వు ఏ గంగలో మునిగినా, ఏ గోదాట్లో మునిగినా అసలు దాంట్లో మునగాలి. ఆకాశ గంగలో మునిగితే తప్ప, అంటే విశ్వశక్తిలో మునిగితే తప్ప నువ్వు మారవు అంటున్నాడు ఇక్కడ కృష్ణుడు. అలాగే వీరబ్రహ్మం గారు, నువ్వు ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని తీర్థయాత్రలు తిరిగినా ఏం చెప్తున్నాడు? అలా మనకి గనులు మనసు విర్రవీగుదురు. అంటే నేను అది తిరిగినా, నేను ఇది చేసినా అది చేసినా అని గనులంటే మనుషులు విర్రవీగుతారట, చెప్పుకుంటారట బయటపై, ఒరే నేను గా తీర్థ తిరిగొచ్చిన, నేను గీ వ్రతం చేసిన, నేను గీ పూజ చేసిన, గింత పెద్ద చేసిన, గంత గ్రాండ్గా. ఈ గ్రాండ్ పెట్టుకుంటాం మనం. నువ్వు పెళ్లి చేస్తే గ్రాండ్ ఆలోచిస్తావని అసలు ఎవడు కడుపు నిండా బువ్వ తిన్నాడు చూడవు నువ్వు అసలే. నీ బువ్వ ఎవడు కడుపు నిండా తిన్నాడు, నీ గ్రాండ్ చూసుకుంటున్నావు. కానీ కడుపు నిండా ఏ పెళ్లిలో తింటున్నామండి? కడుపు నిండా అన్నం తింటామా? ఆడ 10 ఉందని 100 ఉందని ఇంటికాడ ఒక్కదాంతో కడుపు నిండా తింటున్నాం. అంటే ఇక్కడ ఆయన చెప్తున్నాడు, పూజలు చేస్తే, వ్రతాలు చేస్తే, తీర్థయాత్రలు తిరిగితే ఆ మనుషులు ఘనత చెప్పుకుంటారు, వాళ్ళ గొప్పలు చెప్పుకుంటారు అంటున్నాడు వీరబ్రహ్మం గారు. మరి ఏం చేయమంటున్నాడు ఇక్కడ ఆయన? కల్మషం లేని అంటే మన మనస్సుని శుద్ధి చేసుకోమంటున్నాడు. మరి ఎక్కడన్నా తిరిగిన మనసు శుద్ధి కాదని ఆల్రెడీ కృష్ణుడు పాండవులకు చెప్పిండు సొరకాయ రూపంలో. కాకరకాయ తీసుకోపోతే అది పోదు, అది అందరికీ తెలుసు. కానీ సోరకాయ గురించి తెలియదు కదా అందరికీ. అందుకని సోరకాయ చేదున్న సోరకాయ కావాలని ఇచ్చి, కావాలని పప్పులేసి మనకు చెప్పిండు అర్జునుడు, సారీ కృష్ణుడు, పాండవులకు తెలియదా? మన కోసం చెప్పిండు. మనం ఏం చేస్తామంటే గిర్రా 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 మొత్తంలో ఆ తీర్థయాత్రలు తిరిగేస్తాం కదా, అది మనకి చెప్తున్నాడు. అందుకని ఇక్కడ వీరబ్రహ్మం గారు అదే చెప్తుండు. ఇప్పుడన్నా నమ్మండి. మరి వీరబ్రహ్మం గారి గురించి ఎందుకు చెప్తున్నా అంటే, మీరు ఎక్కువ శాతం వీరబ్రహ్మం గారు చెప్పింది జరగలేదా, వీరబ్రహ్మం గారు చెప్పింది జరగలేదా పాట పాడుతున్నారు కదా. మరి అది చెప్పినప్పుడు జరిగినప్పుడు ఇది కూడా వినాలే కదా. నువ్వే వ్రతం చేసినా, ఏ పూజ చేసినా, ఏ తీర్థయాత్ర తిరిగినా నువ్వు మనుషులకి గొప్పలు చెప్పుకుంటావే తప్ప నీ మనసు కల్మషం పోదు అంటున్నాడు చూడండి. మరి నీ మనసు కల్మషం పోవాలి, కడుపులో మొత్తం కల్మషం లేకుండా కావాలి అంటే నిన్ను నువ్వు తెలుసుకో అంటున్నాడు. నీ లోపలికి వెళ్ళు అంటున్నాడు. కాళికాంబ హంస కాళికాంబ అంటున్నాడు. అంటే నిన్ను నువ్వు తెలుసుకోవడానికి హంసని పట్టు అంటున్నాడు వీరబ్రహ్మం గారు కూడా. హంస అంటే నీ శ్వాసని పట్టుకో, నీ శ్వాసలోనే మొత్తం ఉంది, ప్రాణశక్తి అంతా దాంట్లోనే ఉంది. అందుకని మరి మనము 33 కోట్ల దేవతలు అంటాం కదా, దాని గురించి తెలుసుకుందాం. నిజంగా 33 కోట్ల దేవతలు ఉన్నారా, అసలు ఉన్నారా లేదా తెలుసుకుందాం. దాని గురించి తెలుసుకుందాం. తర్వాత మనం ఇంకొక 2 శ్లోకాల గురించి మనకి ఇప్పుడు ఇందాక మనం తెలుసుకున్న వాసాంసి జీర్ణాన్ని ఆ యొక్క శ్లోకము ఎందుకు వివరించి చెప్పినా అంటే, మనం ఎక్కువగా సాంగత్యం ఎవరితో చేయాలి అన్నది తెలుసుకోవడానికి, మనం ఎవరెవరితో ఉండాలి. ఆ శ్లోకం మనకి ఏమేం చెప్పింది? మనం విముక్తాత్మ కావాలంటే, పరమాత్మ కావాలంటే, శుభాత్మ కావాలంటే మనం ఆత్మ గురించి తెలుసుకుంటున్నాం అని కాబట్టి ఆ శ్లోకం గురించి వివరించడం జరిగింది. మరి అట్లాంటి ఇంకా రెండు శ్లోకాలు మనం తిన్న తర్వాత తెలుసుకుందాం. అలాగే మరి మనకు 33 కోట్ల దేవతలు అంటారు, అల్లానేమో ఒక్కోడు అంటారు, జీసస్ ఒక్కోడు, మరి వాళ్ళకేమో ఒక్కొక్కరు ఉంటే మనకెందుకు 33 కోట్ల దేవతలు? అసలు ఈ 33 కోట్ల దేవతలు ఏంది, ఏంది చరిత్ర అన్నది మనం తెలుసుకోవాలి. మరి తెలుసుకోవాలంటే భాగవతంకి వెళ్ళాల. మరి భాగవతంకి వెళ్ళాలంటే భాగవతం ఫస్ట్ కొనాలా, అది మన ఇంటికి రావాలా. మరి మన ఇంట్లో ఏది ఉండదు, బుర్రలోకి ఎట్లా వస్తుంది? అందుకని మహాభారతం కొనాలి, భాగవతం కొనాలి, భగవద్గీత కొనాలి, సంపూర్ణ రామాయణం కొనాలి.
అన్ని కొనుడు మానేయండి, 4 కొనండి, అన్ని అవిటికవే వస్తాయి. ఎందుకంటే నీ లోపల ఏ కోరికలు ఉన్నాయో ఈ 4 చదివితే, ఈ 4 ఆచరిస్తే అసలు నీకే కోరిక ఉండదు. అందుకని ఈ 4 మన ఇంట్లో ఉండాలి. ఓకే, మరి ధ్యాన ప్రసాదం తీసుకుందాం. ధ్యాన ప్రసాదం తీసుకున్న తర్వాత తీసుకున్న వాళ్ళు తీసుకున్నట్టుగా ముచ్చట్లు పెట్టకుండా నిన్ననే మళ్ళీ ముచ్చట్లు పెట్టిన నిన్న ముచ్చట్లు పెడితే మీరే నష్టపోతారు. వచ్చి ధ్యానంలో కూర్చుంటే కాస్త ధ్యానం అన్న అవుతుంది, తొందరగా క్లాస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఓకే,
ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, అమ్మ స్వర్ణమాలమ్మకు వేల వేల ప్రణామాలు. భగవద్గీత జ్ఞానాన్ని అందివ్వడానికి వచ్చిన సునీత మేడం గారికి వేల వేల ప్రణామాలు. మౌనంగా పైకి ఎక్కి మన వాష్రూమ్ పైననే వాష్రూమ్కి వెళ్ళి పిరమిడ్లో ఒక నిమిషం కూర్చొని వీడియో తీసుకుందాం. సైలెన్స్గా అన్నం తిని మళ్ళీ ధ్యానంలో కూర్చొని గొప్ప జ్ఞానాన్ని తీసుకుందాం. 4:30 దాకా అందరూ కూర్చోండి. Thank you, thank you. మళ్ళీ రేపు లాస్ట్ ఒక్కొక్కరు మళ్ళీ ఒక్కరినన్నా తీసుకొని వస్తారని కోరుకుంటున్నాను. వచ్చిన వారందరికీ ధన్యవాదాలు. Thank you, thank you.
భోజనాలు పైననట. ఫస్ట్ ధ్యాన మందిరంలోకి వెళ్ళి, అంటే పిరమిడ్ సెంటర్లోకి వెళ్ళి ఒక్క నిమిషం కళ్ళు మూసుకుంటే వాళ్ళు వీడియో తీసుకుంటారు. తర్వాత బయటకు వచ్చి చేతులు కడుక్కొని అన్నం తిని వాష్రూమ్ కూడా పైనే ఉంటుంది, మళ్ళీ కిందికి వచ్చేయండి తొందరగా. వడ్డన చేసేటోళ్ళు వెళ్ళండి ఫస్ట్.
వాష్రూమ్ వెళ్ళి.